Today special topic, చిన్న చిట్కా ద్వారా నీళ్ళ ట్యాంకు నాచు పట్టకుండా కాపాడుకోవచ్చు. నేరేడు కొమ్మ. ట్యాంకు నీటిని శుభ్రంగా ఉంచడానికి మీరు అందులో నేరేడు చెట్టు కొమ్మను కొట్టి ఆ చెక్క ముక్కను ఉంచాలి. చాలా చోట్ల నేరేడు చెట్లు పెరుగుతూనే ఉంటాయి. దీన్ని వాడటం కూడా చాలా సింపుల్. ట్యాంకు నీటిని శుభ్రంగా ఉంచే ఈ ట్రిక్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. వాస్తవానికి నేరేడు కలప చాలా బలంగా ఉంటుంది, ఎప్పుడూ కుళ్ళిపోదు. అందులో ఒక కొమ్మను వాటర్ ట్యాంకులో వేస్తే ఎన్నో ప్రయోజనాలున్నాయి. నేరేడు చెట్టు చెక్కలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. నేరేడు కలపను వాటర్ ట్యాంక్లో వేయడం ద్వారా నీటిలో హానికరమైన బ్యాక్టీరియా అంతా నాశనం కావడం ప్రారంభమవుతుంది. నీటిలో వృద్ధి చెందే శిలీంధ్రాలు కూడా నశిస్తాయి. ఇది కాకుండా దీని కలపలో కనిపించే ఫైటోకెమికల్ నీటిలో బ్యాక్టీరియా, శిలీంధ్రాలను నాశనం చేయడానికి కూడా పనిచేస్తాయి. సో ఇదండి ఇవాళ special topic. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.